ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలరా, సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షితో చెప్తున్నారు. అగస్త్యముని, కశ్యపుని వలన కద్రువకు వంద మంది కుమారులు, దక్ష ప్రజాపతి కూతురైనటువంటి వినతకు ఉలూకుడు, అరుణుడు, గరుడు అంటే గరుత్మంతుడు. నిన్నటి వరకు చెప్పుకున్నాం కదా గరుత్మంతుడి వృత్తాంతం. ఈ గరుత్మంతుడు అనేటటువంటి ముగ్గురు కొడుకులు పుట్టారు. ఈ ముగ్గురిలో ఉలూకుడు పెద్దవాడే కానీ ఆయన గుణహీనుడైనటువంటి కారణంగా రాజ్యభ్రష్టుడయ్యాడు. వినతకు తన పెద్ద కుమారుడి యొక్క పరిస్థితి చూసి చాలా బాధ కలిగింది. పోనీలే వీడిలా అయిపోయాడు, తర్వాత వాడైనా మంచి గుణాలు కలిగినటువంటి వాడు పుడతాడు అని ఆ రెండవ గుడ్డును పగలగొట్టిందిట. వినత ఆ గుడ్డును పగలగొట్టే సమయానికి అందులో ఉన్నటువంటి ఆ పిండానికి, ఆ అండంలో ఉన్నటువంటి పిండానికి తొడల నుంచి పైభాగం మాత్రమే తయారయ్యింది. అప్పటికింకా తొడలు, తొడల కింది భాగములు తయారు కాలేదు. తొడలు అంటే ఊరువులు. పుట్టిన శిశువుకి ఊరువులు లేకుండా పుట్టాడు కాబట్టి అతనిని అనూరుడు అని పిలిచేవారు. ఆ అనూరుడికి గుడ్డు నుంచి బయటికి రాగానే తన తల్లి మీద విపరీతమైన కోపం వచ్చేసింది. శరీరం అంతా అరుణవర్ణం అయిపోయింది. అందుకని అరుణుడు అని కూడా పిలువబడ్డాడు.
తల్లి తొందరపాటుకు కోపించినటువంటి అరుణుడు, అమ్మా కద్రువకు తొందరగా పిల్లలు పుట్టేశారని చెప్పి నువ్వు తొందరపడిపోయావమ్మా, నీ తొందరతనం చూడమ్మా, నన్ను ఎలా పుట్టించిందో, అంగవైకల్యంతో పుట్టించింది. దీనికి ఈ నా దుస్థితికి కారణమైనటువంటి నువ్వు నీ సవతి అయినటువంటి కద్రువకు దాసిగా జీవిస్తావు అని తన కన్న తల్లిని శపించాడు. అప్పుడు వినత అన్నది, నాన్న నాది తప్పేరా, ఒప్పుకుంటున్నాను, కానీ కన్న తల్లిదండ్రులు తమ పిల్లల్ని క్షమించమని అడగకూడదురా, I'm sorry అని అనకూడదు, నేను నీ కన్న తల్లినిరా, నువ్వు ఇలా శపించకూడదురా అని అన్నా అన్నది. అలా అనేసరికి అరుణుడు, అమ్మా కోపం తట్టుకోలేకపోయానమ్మా, శాపం పెట్టేశాను, దానికి తిరుగులేదు, కానీ అమ్మా ఇప్పట్లాగే తొందరపడి ఆ మూడో గుడ్డును పగలగొట్టొద్దమ్మా, నా తమ్ముడు మహాబలశాలిగా పుడతాడు, వాడు నిన్ను నీ దాస్యం నుంచి తప్పిస్తాడు అని చెప్పి, అమ్మా కుంటివారికి మూగవారికి చెవిటివారికి కూడా మంచి చేసేటటువంటి పట్టణం ఒకటి ఉందమ్మా, దాని పేరు కాశీ పట్టణం, అది విశ్వేశ్వరుడి యొక్క నివాస నగరం. ఆ కాశీ ఆనందకాననం అది, అక్కడికి వెళ్ళి ఆ మహాదేవుణ్ణి ప్రార్థించుకుంటాను అని ఎత్ర విశ్వేశ్వరో దద్యాదపి పంగోహ శుభాంగతయే అని కాశీకి వెళ్ళి అక్కడ ఒక సూర్యనారాయణమూర్తిని స్థాపించి బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు. సూర్యభగవానుడు ప్రసన్నుడయ్యాడు. అనూరుడా, నువ్వు నిరంతరం నా రథం మీద కూర్చుని నేను ఉదయించడానికి ముందుగానే మూడు లోకముల యొక్క మేలు కోరి మూడు లోకముల యొక్క చీకటి నువ్వు పోగొడతావు. కాశీలో నువ్వు స్థాపించినటువంటి ఈ అరుణాదిత్యుని సేవించినటువంటి వాళ్ళకి భయం అనేటటువంటిది ఉండదు, దుఃఖం ఉండదు, దారిద్ర్యం ఉండదు, పాపములు వ్యాధులు బాధలు తొలగిపోతాయి అని వరమిచ్చాడు. కాశీలో ఈ అరుణాదిత్యుడు మహాదేవుడికి ఉత్తర భాగంలో ఉంటాడు, త్రిలోచన మందిరంలో ఉంటాడు. ఆనాటి నుంచి ఈ అరుణుడు సూర్యుడికి సారథిగా ఉన్నాడు. పొద్దున్నే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి సూర్యుడితో ఉన్నటువంటి ఈ అరుణుడికి రోజు నమస్కరిస్తే వారికి దుఃఖం ఉండదు, ఈ కథ విన్న వారికి పాపాలు పటాపంచలైపోతాయి అని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునితో చెప్తున్నాడు. తర్వాత ఇంకా చెప్తున్నాడు, వారణాసిలో వృద్ధహారీతుడు అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన విశాలాక్షి భవానీకి దక్షిణంగా సూర్యనారాయణమూర్తిని స్థాపించి ఎంతో భక్తితో తపస్సు చేశాడు. సూర్యుడు సంతోషించి ప్రసన్నుడై ప్రత్యక్షమై ఒక వరం కోరుకో అని అడిగాడు. అప్పుడు ఈ వృద్ధహారితుడు అన్నాడు, శ్రీసా శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి.
భగవాన్, నాకు తెలిసినంతవరకు తపస్సే మనిషికి పరమధర్మము. ధ్రువుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా తపస్సు చేసి ఉత్తమమైనటువంటి పదములు పొంది ఉన్నారు. వార్ధక్యం అంటే ముసలితనం అనేటటువంటిది చాలా దారుణమైనటువంటిది. ముసలితనం వచ్చి సంపాదించేటటువంటి సత్తువ లేనప్పుడు తన మనస్సుకు అత్యంత సన్నిహితంగా తనకు అత్యంత ప్రియాతి ప్రియమైనటువంటి వాళ్ళు కూడా తన మాట వినరు. అందుకే ఆదిశంకర భగవత్పాదులు అంటారు మోహముద్గరంలో, ముద్గరము అంటే పశువులను ముఖ్యంగా గుర్రాలను అదుపులో పెట్టే కొరడా అని అర్థం ముద్గరము అంటే. మోహము అనేటటువంటి ఒక అరిషడ్వర్గమును అదుపులో ఉంచేటటువంటి శ్లోకములని మోహముద్గరములు అన్నారు. అవి గురువుగారైన శంకర భగవత్పాదుల వారు ముందుగా ఒక పన్నెండు చెప్పారు. ఆ వెనకాతల ఉన్నటువంటి పద్నాలుగు మంది శిష్యులు పద్నాలుగు శ్లోకాలు చెప్పారు. చివరిలో మళ్ళీ శంకర భగవత్పాదుల వారు ఇంకొక నాలుగు శ్లోకాలు చెప్పారు. మొత్తంగా ఈ ముప్పై శ్లోకాలను కలిపి మోహముద్గరము అని అన్నారు. వాటినే మనం భజగోవింద శ్లోకాలు అని అంటూ ఉంటాం. ఈ శ్లోకాలు శంకరుల వారు వారణాసిలోనే చెప్పారు. అందులో అంటారు, యవద్విత్తోపార్జన శక్త తావన్నిజ పరివారో రక్త పశ్చాజ్జీవతి జర్జర దేహే వార్తాంకోపి నా పృచ్ఛతి గేహే అంటారు. ఎంతవరకే ధ ఎంతవరకైతే ధనాన్ని ఆర్జించేటటువంటి శక్తి నీకుంటుందో అంతవరకే నీ పరివారం, నీ రక్త సంబంధీకులు నిన్ను పొగుడుతూనే ఉంటారా. ఆ తర్వాత నీకు ముసలితనం వచ్చి జీవితంలో నీకు సంపాదించే శక్తి ఏనాడైతే తగ్గిపోతుందో ఆ రోజు నుంచి నువ్వు ఎలా ఉన్నావని అడగరు సరిగదా. నీ ఇంటి ముందు నుంచి వెళితే పొరపాటున నువ్వు వాళ్ళకి కానీ నీకు వాళ్ళు కానీ కనిపిస్తే నీ క్షేమ సమాచారం అడగాలి అని తప్పించుకుని వేరే దారిలో వెళ్ళిపోతారు అని ఆ శ్లోకంలో వర్ణిస్తారు. ఇంకా ఆ వృద్ధహారితుడు అన్నాడు, సూర్యభగవాన్, ఒకవేళ మరణమే సంభవించిందనుకో ఆ దుఃఖం ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది. కానీ వార్ధక్యం అనేటటువంటిది ప్రతి క్షణము దుఃఖమే. కాబట్టి తపస్సు చేసుకోవడం గురించి దేహమే నిత్య యవ్వనం, నాకు యవ్వనాన్ని ప్రసాదించు అని వరం కోరుకున్నాడు. భాస్కరుడు సంతోషించాడు. నువ్వు పుణ్యసాధన కొరకై యవ్వనాన్ని అడుగుతున్నావు, నేను అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఆ విధంగా యవ్వనాన్ని పొందినటువంటి వృద్ధహారితుడు మళ్ళీ బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు. వృద్ధహారితుడు పూజించినటువంటి సూర్యనారాయణుడు వృద్ధాదిత్యుడిగా ప్రసిద్ధి చెందాడు. కాశీలో ఈ వృద్ధాదిత్యుడిని ఆదివారం నాడు అర్చించినటువంటి వాళ్ళకి ముసలితనంలో వచ్చేటటువంటి శరీర బాధలు రావు, రోగాలు హరించబడతాయి అని ఫలశ్రుతి సమేతంగా సహి ఫలశ్రుతి సహితంగా సుబ్రహ్మణ్య స్వామి వారు అగస్త్యమునితో చెప్పారు అనేటటువంటి ఈ వృత్తాంతం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి రోజు కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.